ముత్యాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన ఉంది. ఈ అమ్మవారి పూజలు అందరూ కూడా ఇక్కడ ఉన్న మా సోదరులు, కుల పెద్దలు కావచ్చు, విగ్రహదాతలు, కొంతమంది పెయింట్ కూడా వేయించని చెప్పి, కొంతమంది వాళ్ళ అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. ఎవరైతే దీంట్లో ఉన్న ఈ ముత్యాలమ్మ గుడి టెంపుల్లో ఉన్న సభ్యులందరూ కూడా ఈ గుడి టెంపుల్ అభివృద్ధి చెందడానికి, కట్టడానికి, నిర్మాణం చేయడానికి సభ్యులుగా అంటే వాళ్ళు ఎవరైతే నాయకులు ఉన్నారో అందరూ కూడా పేరు పేరున ఈ అన్నలకు ముత్యాలమ్మ తల్లి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. తప్పకుండా మీ అందరి కుటుంబాల మీద, ప్రత్యేకంగా నెల్లికూరు పట్టణంలో ఉన్న మన కాలనీ వాళ్ళు కావచ్చు, గ్రామం వాళ్ళు కావచ్చు, మండలం వాళ్ళు అందరి మీద ఉంది. ఎందుకంటే ముత్యాలమ్మ తల్లిని ఏ కోరిక అయితే కోరుకుంటో కోరుకున్న వెంటనే వరాలు ఇచ్చే తల్లి. ఆ అమ్మవారి ఆస్తులు నిండుగా మీ అందరి మీద, మనందరి మీద ఉండి మీ అందరూ ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో కూడా మీ అందరూ అమ్మవారి ఆస్తులు ఉండే విధంగా తప్పకుండా జీవించాలని కోరుకుంటూ, నన్ను మిగతా సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా అమ్మ ఒకసారి ముత్యాలమ్మ దగ్గర వచ్చి మీరు ఆశీస్సులు తీసుకోవాలి, మా ఆడబిడ్డ లాంటి వాళ్ళని చెప్పి మీరు ఆహ్వానించేందుకు మనస్ఫూర్తి మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ దేశ మూలవాసుల సనాతన సాంప్రదాయం, అసలైన చరిత్ర గ్రామ దేవతలు. ఈ దేశంలో ఉన్న మూలవాసులకు మొత్తం కూడా ఆరాధ్య దైవం అయినటువంటి ఈ గ్రామ దేవతల పూజ అనేది ఎప్పటి నుంచో ఆది నుంచి ఈ భూమి నుంచి ఇది కొనసాగుతూ ఉంది సాంప్రదాయం. దానిలో భాగంగా మేజర్గా మాకు గ్రామ దేవతలు అంటే ముత్యాలమ్మ కావచ్చు, ఎల్లమ్మ కావచ్చు, ఉప్పలమ్మ కావచ్చు, దుర్గమ్మ కావచ్చు. ఇటువంటి గ్రామ దేవతలను పూజించుకోవడం అనేది మన సంస్కృతిలో భాగం. చెట్టు పుట్ట, అదేవిధంగా ఇటువంటి గ్రామ దేవతలకు నిత్యం వారి యొక్క దీవెనలు పొందుతూ వారిని ఆరాధిస్తూ ప్రతి ఆషాఢం శ్రావణంలో బోనాలుగా మొక్కుబడులుగా సమర్పించుకుంటూ మా యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న క్రమంలో ఈరోజు మహబూబాబాద్ జిల్లా నెల్లికూరు మండల కేంద్రంలో మాల సంఘం పెద్దలు మొత్తం కూడా పెద్ద ఎత్తున దాతల సహకారంతో, అందరి సహకారంతో, అందరు సమన్వయంగా పెద్ద ఎత్తున ఒక అంటే గుడిని, అంటే ముత్యాలమ్మ గుడి వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క ఈ స్థలానికి ప్రాచుర్యం ఇస్తూ ఆ గుడిని నిర్మించడం జరిగింది. వారందరూ కూడా మాల పెద్దలందరికీ కూడా సహకరించిన దాతలందరూ కూడా మాలమహానాడు తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించే క్రమంలో మనందరం కూడా మన మూలాలను మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ముత్యాలమ్మ గుడి ఆవిర్భావ సందర్భంగా మాల పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.